ఇంకా ఉన్నారు బట్ మెయిన్ ఇప్పుడు పీవీ సునీల్ కుమార్ సునీల్ నాయక్ అని ఒక రకరికి వెళ్ళిపోయాడు మళ్ళీ పిలుస్తారు అతను కూడా మరి పివి సునీల్ కుమార్ చరిత్ర చాలా గొప్పది మరి ఎంతోమందిని అంబేద్కర్ ఇండియా మిషన్ అని చెప్పి పెట్టి మరి వాళ్ళతోటి ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్గా సర్వీస్లో ఉన్న ఆఫీసర్గా చేకూడని పనులన్నీ కూడా మరి అతను చేశాడు మరి అతను క్రిస్టియన్ అని చెప్పి అందరికీ తెలిసిందే ఓపెన్గా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రకాష్ రాజు గారి స్టైల్లో ఇది నువ్వు నాకు నచ్చల్లో ప్రకాష్ రాజు స్టైల్లో బ్రిటిష్ వాడా బ్రిటీష్ మాకు పూజలు చేసుకోవడానికి చర్చించావు చదువుకుంటానికి బడిచ్చావు అని చెప్పి చాలా ఓపెన్గా కన్ఫ్యూస్ చేశాడు మరి అతను ఏమో సర్టిఫికెట్ చూస్తే ఎస్సీ సర్టిఫికెట్ బైఈ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ లేటెస్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా మనం చూసాం సరే నేను నేను కేసే ఫాలో అప్ చేస్తాను ఎందుకంటే ఇప్పుడైనా నేను ఒక ఉప సభాపతిగా నాకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ సో కాబట్టి నేను వేరే వ్యవహారాల్లోకి వెళ్ళను కేవలం నా నియోజకవర్గం ప్లస్ ఇది నా వ్యక్తిగత కేసు నన్ను చంపాలని చూసిన కేసు కాబట్టి ఈ కేసు గురించి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి నా అభిమానులందరూ నా నుంచి నిజాల ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఇప్పుడున్న ఉన్న పరిణామాలని నేను కొంచెం స్పష్టంగా తెలియజేయడం కోసం చెప్పాల్సి వస్తాను మరి ఇక్కడ పివి సునీల్ కుమార్ అప్పుడే పన్నెండవ తారీఖే సునీల్ కుమార్ సీతారామాజు నేడు అప్పుడే లా ఆఫీసర్ అండ్ సేమ్ విజయ్ పాల్ అలాంగ్ విత్ రఘురామరెడ్డి ది హ్యాడ్ ఎ మీటింగ్ ఆన్ ద ట్వెల్త్ ఈవెనింగ్ రికార్డ్స్ అన్నీ ఉంటాయి అప్పుడు ఎవరెవరు కలిసారు సునీల్ కుమార్ రూమ్లో ఆ ఎంట్రీలు అన్నీ ఉంటాయి చూసుకోవచ్చు మరి వాళ్ళందరూ కుట్ర చేసి మరి పద్నాలుగవ తారీఖు అక్కడ చూపెట్టింది పది గంటలకి కానీ ఏడు గంటలకే బయలుదేరిపోయారు మరి దానికి ముందే ఆ ట్యాక్సీలు బుక్ చేసుకుని ఉండాలి కదా ఆ ఇన్నోవాలు మరి ముందే బుక్ చేసుకున్నారు ఇలాగా మరి ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేసి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి మళ్ళీ ఈయనే ఉంటాడు ఇంకో ఏళ్ళలో పదిహేను ఏళ్ళలో ఏం చేస్తాడు ఇవాళ కాకపోతే రేపు చచ్చి రాకమయ్యాడు ఈయన చర్చి ఈయన చంపేసిన తర్వాత ఇంకా కేసులే ఉంటాయని ఇక్కడ గమనించవలసిన విషయం ఒక డాక్టర్ని కార్డియాలజిస్ట్ని రెడీగా ఉంచమని చెప్పి ఒక ఎమర్జెన్సీ వచ్చే అవకాశం ఉంది కార్డియాలజిస్ట్ రెడీగా ఉండాలని చెప్పారు గతంలో కూడా నేను చెప్పా ఇదే సంగతి ఇప్పుడు తేలాల్సింది ఆ కార్డియాలజిస్ట్ని రెడీగా ఉంచాలని వివేక్ యాదవ్ అనే ఐఏఎస్ ఆఫీసర్ ఇంటర్నల్ నోట్స్ చూడాలి ఎన్ని గంటలకు చెప్పాడు పద్నాలుగో తారీఖు నేను ఇక్కడికి తీసుకురాబడ్డ తర్వాత ఇచ్చారా తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని ఒక అద్భుతమైన పాట ఉంది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది ఇది మల్లెల వేలయ్య అని ఇది అలాగే ఏదైనా పదమూడో తారీఖే పొరపాటున వివేక్ యాదవ్ లెటర్ రాశాడా అవన్నీ కూడా చూస్తారు పరిశీలిస్తారు యాజ్ ఆఫ్ నౌ ఖచ్చితంగా ఎవరు ఏం చేశారనేది స్పష్టంగా అర్థమైంది తుదముట్టించాలనుకున్నారు ఇదిగో మా వెంకటేశ్వర స్వామి తయతో పోయారు